Welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే పద్నాలుగో భాగాన్ని వినేద్దాం. భోజనం చేసిన తర్వాత వరుణ్, విజయ్ ఇద్దరూ టెర్రస్ పైకి వెళ్ళారు. అబ్బా, ఇక్కడ ఈ ప్లేస్ చాలా బాగుంది మామ అంటూ అక్కడే ఉన్న చైర్లో కూలబడ్డాడు విజయ్. లోపల కరెంటు పోయిందని పైకి వచ్చాం, ప్లేస్ బాగుంది కదా అని నైట్ ఇక్కడే నిద్రపోతావా? అంత పని నేను చేయలేను మామ అంటూ ఫోన్లో మునిగిపోయాడు విజయ్. వరుణ్ మాత్రం పిట్టగోడకి ఆనుకొని ఆకాశం వైపు చూస్తూ సిరి దగ్గర జరిగిన సీన్ గుర్తు చేసుకుని తనలోనే తాను నవ్వుకొని ఆమె కోసం ఆలోచిస్తున్నాడు. అప్పుడే పైకి వచ్చిన సునీత వరుణ్ భుజంపై చెయ్యి వేసి, ఏం చేస్తున్నావు వరుణ్ అని అడిగింది. నిద్ర రావటం లేదమ్మా, పైగా ఇప్పటి వరకు పడుకునే ఉన్నాను కదా, రూమ్లో ఉందామంటే కరెంట్ లేదు. కరెంట్ లేకపోవడం ఏంటి, కరెంట్ ఉంది కదరా. కరెంట్ ఉండడం ఏంటమ్మా, నా రూమ్లో అయితే లేదు, పైగా హాల్లో కూడా చీకటిగా ఉంది, అందుకే వరుణ్ నేను పైకొచ్చాం. నీ రూమ్కి లేకపోవడం ఏంటి? సరే అది నేను చూస్తాను, కానీ నిన్ను ఒకటి అడగాలి వరుణ్. చెప్పమ్మా. కొడుకు చేతిని పట్టుకుని, నాన్న అడిగిందే నేను అడుగుతున్నాను, నీకంటూ డ్రీమ్ ఏమీ లేదా అని అడిగింది సునీత. వరుణ్ నవ్వి, నిజం చెప్పనా అమ్మా, నాకు ఏదో సాధించాలని ఉంది, కానీ ఏంట్రా ఆగిపోయావు? ఇప్పటికే నాన్న చాలా అలసిపోయారమ్మా. ఒక రకంగా చెప్పాలంటే నేనే సొంతంగా బిజినెస్ పెట్టాలని అనుకున్నాను, కానీ తండ్రికి పోటీగా నేను కంపెనీ పెడితే బిజినెస్లో నాన్నకి తెలిసిన ఫ్రెండ్స్ అందరూ నువ్వు ఉండగా నీ కొడుకు వేరే కంపెనీ పెట్టడం ఏంటి అంటూ నోటికి వచ్చిందల్లా వాగటం, దానికి తోడు బంధువుల మధ్యన కూడా నాన్న ఇబ్బంది పడడం నేను చూడదలుచుకోలేదు. వేరే కంపెనీ పెట్టి నాన్నని నేను అవమానించలేను. ఆయన కంట్లో నేను ఆనందం మాత్రమే చూడాలమ్మా, బాధని మాత్రం నేను ఇవ్వదలుచుకోలేదు. బిజినెస్ కాకపోతే అవసరమైతే వ్యాప వ్యవసాయం చేసన్నా మిమ్మల్ని నేను పెంచుకుంటానమ్మా, అంతేకాని ఎవరి దగ్గర చేయి చాచి అడిగే పరిస్థితి ఎప్పటికీ రానివ్వను. కొడుకు ఆలోచన విధానానికి సునీతకి నోటి మాట రాలేదు. కొడుకు తల నిమురుతూ, ఏమో అనుకున్నాను కానీ నువ్వు చాలా ఎదిగిపోయావురా. వరుణ్ నవ్వి, ఇంటి బాధ్యతలు తీసుకుని కష్టపడి మిమ్మల్ని నేను జాగ్రత్తగా చూసుకుంటానమ్మా, సరేనా అంటాడు వరుణ్. సునీత నవ్వుతూ మాట్లాడుతూ ఉండగా అప్పుడే సిరి వస్తుంది. తన పట్టీల శబ్దం వరుణ్ చెవులకి చేరగానే అతని కళ్ళు ఆమె వైపు పడ్డాయి. వరుణ్ణి పట్టించుకోకుండా సునీత దగ్గరికి వచ్చి మాట్లాడుతుంది. ఏంటి సిరి, నిద్ర రావటం లేదా? నీ కొడుకు చేసిన వెధవ పనికి నాకు ఇంకా నిద్రేం వస్తుంది అత్తయ్య అనుకుని మామూలుగానే పైకి పైకి వచ్చాను. అంతా ఈరోజు ఈ టైంకి వచ్చి కాసేపు కూర్చొని పడుకుంటాను. అవునా, నేను ఇంకా నీ రూమ్లో కరెంట్ లేదేమో అనుకున్నాను, ఎందుకంటే వరుణ్ రూమ్లో కూడా కరెంట్ లేదు. సిరి కొద్దిగా తడబడి, నాకు కరెంట్ ఉంది అత్తయ్య. అవునా, కానీ వరుణ్ రూమ్లో లేకపోవడం ఏంటి? ఒకసారి నేను కిందికి వెళ్తాను. వెళ్దూలే అత్త అంటూ సునీత చేతిని పట్టుకుని పక్కన కూర్చుని మాటలు మొదలుపెట్టింది.
వరుణ్ చూపంతా సిరి మీదే ఉంది. మాట్లాడుతున్న సిరి కోపంగా వరుణ్ వైపు చూసింది. వరుణ్ కన్ను కొట్టి నవ్వుతాడు. సునీతని వసుంధర పిలవటంతో సిరి అత్తయ్య పిలుస్తుంది, నేను మళ్ళీ వస్తాను అంటూ సునీత కిందికి వెళ్ళింది. వరుణ్ ఏంటమ్మాయి ఇక్కడికొచ్చావు అంటూ సిరి పక్కన కూర్చొని నీ టచ్ అదిరిపోయిందే బాబు, నిద్ర లేకుండా చేశావు అంటాడు. సిరి కోపంగా వరుణ్ వైపు చూసి ఊరుకుంటున్నాను కదా అని నోటికొచ్చిందల్లా వాగావంటే నాలుక చీరేస్తాను అంటూ కోపంగా చూసింది. చూపులతో నన్ను అలా చంపేయకే, అసలే నాకు ఏమీ తెలీదు, పైగా చిన్న పిల్లవాణ్ణి, నీ అందంతో నన్ను పడేశావు అంటూ చొరవగా సిరిని చేతిని పట్టుకుంటాడు. అతని చొరవకి సిరి షాక్ అవుతుంది. సీరియస్ ఫేస్ పెట్టి చేయి విదిలించుకొని, నీ ఫారెన్ వేషాలు నా దగ్గర కాదు, కొంచెం స్పీడ్ తగ్గించు, నేను అందరిలాంటి అమ్మాయిని కాదు, నువ్వు ఎలా మాట్లాడితే అలా నీకు అనుగుణంగా పళ్ళు ఇకిలిస్తూ సోది చెప్పడానికి. నాకు తెలిసే, నిన్ను చూడగానే నాకు అలానే అనిపించింది, నీ కట్టు బొట్టు అన్నీ సాంప్రదాయం, నువ్వు కూడా గట్టిదానివే అంటూ సిరి ఫేస్ మీద గాలి ఊదాడు. సిరి కోపంగా చూసి నోటికి వచ్చిందల్లా నా దగ్గర మాట్లాడుకు అంటూ అక్కడి నుంచి పైకి లేచింది. వెంటనే సిరి చేతిని పట్టుకుని ఏంటి వెళ్ళిపోతున్నావు, నేను ఇంకా మాట్లాడడం పూర్తి కాలేదు, నీతో మాట్లాడి నేను టైం వేస్ట్ చేయలేను. ఏడ్సావులే అంటూ సిరిని దగ్గరికి తీసుకుని ఏంటి నా రూమ్లో కరెంట్ లేకుండా చేశావు? సిరి తడబడుతూ నీ రూమ్లో కరెంట్ లేకపోతే నన్నెందుకు అడుగుతున్నావు, వెళ్ళి కిందికి వెళ్ళి అడుగు, నన్ను అడిగితే నేనేం చేస్తాను? వెధవ యాక్టింగ్ చేయకు, మా అమ్మ కరెంటు కోసం అడిగినప్పుడే నీలో కంగారు చూశాను, అప్పుడే అర్థమైంది నువ్వేదో గడబడి చేశావని. ఎందుకు నా రూమ్లో కరెంట్ లేకుండా చేశావు? ఇదంతా చూసిన విజయ్ నోరు బావురు కప్పలా తెరిచి షాక్తో చూస్తాడు. వీడేంటి ఆ అమ్మాయిని ఏదో పెళ్ళాన్ని దగ్గర తీసుకున్నట్టు తీసుకుంటున్నాడు, వీడికి ఏమైంది అనుకుని సినిమా చూసినట్టు చూస్తున్నాడు. ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు, ముందు నువ్వు నన్ను వదులు అంటూ వరుణ్ చేతిని చేతిలో గింజుకుంది. వరుణ్ ఇంకాస్త పట్టు బిగించి ఎందుకే చేప పిల్లలా గిలగిలా కొట్టుకుంటున్నావు, నీకు తప్పించుకునే ఛాన్స్ అయితే లేదు, అడ్డంగా బుక్ అయ్యావు కాబట్టి కుదురుగా నిలబడు. చూడు వరుణ్, ముందు నువ్వు నన్ను వదులు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఏం చేస్తావు? నువ్వేమీ చేయలేవు. నిన్ను నేను వదలాలంటే ముందు ఇది చెప్పు, నా రూమ్లో కరెంట్ లేకుండా ఎందుకు చేసావు? అవును చేశాను. నైట్ అంతా నువ్వు ఇక్కడే దోమలు కొట్టుకుంటూ నిద్రపో, లేదంటే నా రూమ్కి రావటమే కాకుండా నా చెవులో చెత్తవాగుడు వాగావు, మరి నాకు మండదా అంటూ కోపంగా చూసింది. మాటి మాటికి అలా కోపంగా చూడకు, ముద్దు పెట్టేయగలను, జాగ్రత్త మరి. తన బలం అంతా ఉపయోగించి వరుణ్ నుండి విడిపించుకుని నీ కంత్రి వేషాలు ఎవరి దగ్గరైనా వేయి, నా దగ్గర కాదు అంటూ చూపుడు వేలు చూపించింది. సిరి చూపుడు వేలు పట్టుకుని ముద్దు పెట్టి నీ దగ్గరే వేషాలన్నీ, నువ్వేం చేస్తావో నేను నేను చూస్తాను. సిరి వరుణ్ దగ్గరికి వచ్చి నువ్వు ఎంత సోది చెప్పినా నేను పడను అంటూ వెనక్కి తిరిగి నాతో పెట్టుకుంటే ఏ దారిన వచ్చావో ఆ దారిలోనే తిరిగి వెళ్ళిపోతావు.
జోకు బాగుంది కానీ వెళ్ళి పడుకో, ఇప్పటికే లేట్ అయింది. నీకు ఇప్పుడు సైట్ కొట్టే ఓపిక లేదే, మీ అత్తయ్య నాటుకోడి పులుసు బాగా తినిపించేసింది అంటూ వరుణ్ వళ్ళు విరుచుకుంటాడు. సిరి కోపంగా వెనక్కి తిరిగి, చంపేస్తాను నిన్ను, నాటుకోడి కోడి పుంజు అన్నావంటే. ఎలా కనపడుతున్నాను నీకు, నోటికి వచ్చిందల్లా వాగుతున్నావు. ఒక గంట ముందే కదా చెవిలో చెప్పాను నువ్వు ఎలా ఉంటావో, మళ్ళీ చెప్పమంటున్నావు అంటే నా మాటలు నీకు అంత బాగా నచ్చాయా అంటూ కన్ను కొట్టి వరుణ్ నవ్వుతుంటే సిరి కోపంగా వరుణ్ దగ్గరికి వచ్చి షర్ట్ కాలర్ పట్టుకుని చంపేస్తాను. సిరి నడుం చుట్టూ చేతులు బిగించి చంపే నీకు దమ్ముంటే. వరుణ్ చేతుల మీద కొడుతూ వదులు, మాట్లాడితే చాలు ఎక్కడ పడితే అక్కడ చేయి వేస్తున్నావు అంటుంది సిరి. ఎక్కడైనా వేస్తాను, ఏం చేస్తావు అంటాడు వరుణ్. వదులు, లేదంటే అరుస్తాను. వదిలే ప్రసక్తి అయితే లేదు. సిరి అసహనంగా చూసి, ఫారిన్లో చదువుకున్నావా? ఎస్ అన్నట్టు కనురెప్పలు వాల్చగానే, నీ ఫారిన్ వేషాలు ఫారిన్లో పెట్టుకో, ఇక్కడ ఈ సెకలు నా దగ్గర వేశావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. స్పీడ్ తగ్గించు, ఈసారి కరెంటు మాత్రమే లేకుండా చేశాను, ఇంకా ఎక్కువ చేశావంటే. సిరిని మాటల మధ్యలోనే ఆపి, ఎందుకంత కోపం? వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, కాస్త బుస్సులాడతావెందుకు, కాస్త నవ్వుతూ మాట్లాడు. సిరి కంట్లో నీళ్లు తిరుగుతున్నాయి. ప్లీజ్ నన్ను వదులు, నువ్వు అనుకున్నట్టు నేను అందరిలాంటి అమ్మాయిని కాదు అంటుంది సిరి. ఆ మాట పూర్తవ్వకుండానే వరుణ్ సిరిని వదిలేసి సైలెంట్గా వెనక్కి తిరిగాడు. సిరి కోపం బాధ రెండూ కలగలిపిన బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చేతిలో ఉన్న ఫోన్ నేలకేసి వదిలేసి, ఒరేయ్ నువ్వేనా, నీలో ఈ రాసలీలలు కూడా ఉన్నాయా? ఆ అమ్మాయిని ఏంట్రా అలా కాగితం నలిపినట్టు నలిపేస్తున్నావు? హవ్వా హవ్వా ఇది ఎక్కడ విడ్డూరం అంటూ వరుణ్ దగ్గరకు వచ్చాడు విజయ్. రేయ్ నువ్వు మరీ నలిపేశానంటూ డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడావంటే నా చేతుల్లో చస్తావు. పౌరుషానికి ఏమీ తక్కువ లేదు నీకు. అక్కడ ఆ అమ్మాయి చూసావా ఎలా బెదిరిపోయిందో? విజయ్ ఏంట్రా? తను నాకు బాగా నచ్చిందిరా, తను చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. అందరి అమ్మాయిలా అయితే తను కాదు, తనలో ఏదో మాయ, అదేంటో తెలీదు. తన కోపం నాకు బాగా నచ్చింది. ఆ అమ్మాయి కోప్పడుతుంటే తన ముక్కు దొండపండులా ఎర్రగా అయిపోతుంది. వరుణ్ రెండు చేతులు కట్టుకుని, నిజం రా, తను నాకు బాగా నచ్చింది. తనని పడేయటం అయితే చాలా కష్టం, కానీ ఎలా అయినా పడేయాలి. నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నేనే. తన పేరేంటో తెలుసా? సిరి మహాలక్ష్మి. పేరు ఎలా తెలుసు నీకు? తన రూమ్లో తన పిక్కి మీద చూశాను. నేను ఇక్కడే పడుకుంటాను, నువ్వు కూడా ఇక్కడే పడుకొని చావు. వెళ్ళి చాప పరుపు దుప్పటి తీసుకుని వచ్చేయ్ అంటూ వరుణ్ చైర్లో కూలబడ్డాడు. కానీ సిరి కళ్ళల్లో కనిపించిన బాధ వరుణ్కి ఏదో తెలియని చిన్న పెయిన్ ఆలోచిస్తూ సిరితో మాట్లాడిన విధానం తలుచుకుని, మరి ఊరమాస్గా నన్ను మార్చేశావు సిరి, చూద్దాం నీతో జర్నీ ఎంతవరకు దారితీస్తుందో. రూమ్కి వచ్చిన సిరి బెడ్ మీద కూర్చొని చాలాసేపు అలానే ఉండిపోయింది. వరుణ్ క్యారెక్టర్ ఏంటో తనకి ఎంతకీ అర్థం కావటం లేదు. ఒకవైపు కోపం, మరోవైపు బంధువన్న ఇదితో ఏమీ చేయలేక సైలెంట్గా ఉంది.
పైకి లేచి ఫేస్ వాష్ చేసుకుని బుక్ తీసుకుని చదవటం మొదలుపెట్టింది. సిరి మెడిసిన్ చదువుతుంది. డాక్టర్ అవ్వి తన తండ్రి కళ్ళల్లో ఆనందం చూడాలనేది తన ఆశయం. చాలాసేపు చదివి రూమ్లో వాటర్ లేకపోవడంతో బయటికి వచ్చింది. సిరి నడుస్తున్న సిరి ఒక రూమ్ దగ్గర ఆగింది. ఏమన్ ఏంటండి ఏమి ఆలోచిస్తున్నారు? ఏం లేదు సురేఖ, సిరి జీవితం కోసం. ఎందుకండి? డాక్టర్ కోర్సు ఈ సంవత్సరంతో అయిపోతుంది. అలానే మంచి అబ్బాయిని చూసి తనకి పెళ్లి చేయాలి. అప్పుడే పెళ్ళి ఎందుకండి? శ్రీనివాస్ నవ్వి, నా కూతురు చిన్న పిల్ల కాదే, దాని మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, అందుకే పెళ్లి చేయాలి. సురేఖ నవ్వి, ఇంతకీ మనకి కాబోయే అల్లుడు ఎలా ఉండాలండి? శ్రీనివాస్ నవ్వి, కష్టం విలువ వాడికి తెలియాలి, రూపాయి విలువ, బంధం విలువ, అన్ని విలువలు తెలిసిన మంచి అబ్బాయిగా ఉండాలి. అందచందాలు శాశ్వతం కాదు సురేఖ, మంచి మనసు నాకు అలాంటి వాడే అల్లుడుగా రావాలి. నాకంటే వంద రెట్లు నా కూతురిని బాగా చూసుకోవాలి. అబ్బో, లేదంటే నా కూతురు విషయంలో ఏమాత్రం వాడు చిన్న గడిబిడి చేసినా ఆ తర్వాత వాడికి అర్థమయ్యేలా చెప్తాను. లేదంటే మర్యాద చేసిన చేత్తోనే ఇంకొంచెం మసాలా యాడ్ చేసి బాగా దంచుతాను. తండ్రి ప్రేమకి సిరి నవ్వి అక్కడి నుంచి కిందికి వెళ్ళింది. మనకి మంచి అల్లుడు వస్తాడండి, మీరు ఇప్పటి నుండి ఆలోచన పెట్టుకోకండి. ఒకవేళ సిరి ఎవరినైనా ప్రేమిస్తే అప్పుడేం చేస్తారు? వాడి మీద నాకు నమ్మకం ఉంటే సిరి చేతిని వాడి చేతిలో పెట్టి ఆనందంగా సాగనంపుతాను. ముందు పడుకోండి, ఇప్పటికే మిమ్మల్ని చాలా క్వశ్చన్స్ అడిగేశాను అంటూ సురేఖ నిద్రలోకి జారుకుంది. వాటర్ తాగి సిరి ఇంకా చదవటంతో మునిగిపోయింది. మంచు పొరల్ని చీల్చుకుంటూ సూర్యకిరణాలు తమ వెలుగుని ప్రదర్శిస్తున్నాయి. మరోవైపు కోయిలమ్మ స్వరాగాలు చెవికి వినసొంపుగా చేరుతుంటే పచ్చని చెట్ల గాలి శరీరానికి తాకు తాకుతూ మనసుకి తెలియని హాయి కలిగిస్తుంటే లేవాలా వద్దా అన్నట్టు కనురెప్పలు భారంగా తెరిచాడు వరుణ్. నీలి రంగులో ఉన్న ఆకాశాన్ని చూడగానే చిన్నగా నవ్వి పైకి లేచాడు. దొంగ మొకంది, ఏదో పట్టుకున్నానని నా రూమ్లో కరెంటు లేకుండా చేయటమే కాకుండా రాత్రంతా దోమలు ఒక ఆట ఆడుకున్నాయి. ఇంతకీ మన మరదలు ఎక్కడుందో అనుకుని తన రూమ్కి వెళ్ళాడు వరుణ్. వరుణ్ లేచావా? హా అమ్మా. జిమ్ రూమ్ లేదా ఇక్కడ అని అడిగాడు. ఉంది, రైట్ సైడు మీ నాన్న చేస్తున్నారు, నువ్వు వెళ్ళు, ఈలోపు నేను కాఫీ తీసుకొస్తాను. సరేమా అంటూ వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని జిమ్ రూమ్కి వెళ్ళాడు వరుణ్. ఏంట్రా నన్ను వదిలేసి వచ్చి నువ్వు హ్యాపీగా జిమ్ చేసుకుంటున్నావా? ఏడ్సావులే, ఎంత లేపినా దున్నపోతులా పడుకుని ఉన్నావు, ఇంకేం చేయను? అబద్ధం చెప్పావంటే కొంచెం అతికినట్టు ఉండాలిరా. నువ్వు నన్ను లే లేపావా? కహానీలు చెప్పకు. నువ్వు ఎందుకు ఎర్లీ మార్నింగ్ లేచావో తెలుసుకోవాలంత పనివాణ్ణి అయితే కాదులే.
కదా, మరి ఇంకెందుకు పొద్దున్నే నీ నస మొదలు పెట్టావు అంటూ సునీత చేతిలో కాఫీ కప్ తీసుకుని, అమ్మ విజయ్ని నాన్నమ్మకి అప్పచెప్పవే, వీడి తిక్కంతా తీర్చేస్తుంది. మొదలు పెట్టారా మీ ఇద్దరు? నా వల్ల కాదు, అక్కడ నాన్నమ్మకి నేను హెల్ప్ చేయాలి, మీరిద్దరూ పడండి. ఏమండి మీరు తొందరగా రండి, అత్తయ్య పిలుస్తుంది. హా వస్తున్నాను అంటూ సురేష్ సునీత వెనక వెళుతూ వెనక్కి తిరిగి, ఏంట్రా ఎప్పుడు లేనిది పొద్దున్నే లేచావు, ఇక్కడ నువ్వు ఊడపొడిచే అంత పనులు ఏమున్నాయని? నాన్న నువ్వు కూడా మొదలుపెట్టావా? నాకేదో తేడా కొడుతుంది, ఇప్పుడు కాదు సాయంత్రం మాట్లాడుకుందాం అంటూ సురేష్ అక్కడి నుంచి వెళ్ళగానే వరుణ్ కాఫీ సిప్ చేస్తూ, నాన్న కూడా నా మీద సెటైర్లు వేస్తున్నాడు అనుకుని అక్కడే ఉన్న విండో దగ్గరికి వెళ్ళి బయట ప్రపంచాన్ని చూస్తూ కాఫీ సిప్ చేస్తున్నాడు వరుణ్. విజయ్ ఎన్ని కోట్లు పెట్టినా ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో మనసుకి కలిగే హాయిని మాత్రం కొనలేం కదరా. అవును నిజమే అంటూ విజయ్ జిమ్ చేస్తున్నాడు. వరుణ్ కాఫీ సిప్ చేస్తుండగా అతని చెవికి ఒక మధురమైన వయోలిన్ మ్యూజిక్ వినపడింది. కాఫీ కప్ పక్కన పెట్టి రెండు చేతులు కట్టుకుని విండో గ్లాస్కి ఆనుకుని ప్రకృతిని చూసి రెండు కనులు మూసుకుని ఆ వయోలిన్ మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తాడు. ఎందుకో ఆ మ్యూజిక్ వరుణ్కి తెగ నచ్చేస్తుంది. ఎక్కడి నుంచో వస్తుంది అనుకుని రూమ్ నుంచి బయటికి వచ్చాడు. నెమ్మదిగా మ్యూజిక్ వస్తున్న రూమ్ వైకి వెళ్ళాడు. డోర్ ఓపెన్ చేసి ఉంది, కానీ రూమ్ అంతా పొగతో ఉంది, ఇల్లంతా ధూపం వేయటం కారణంగా. వరుణ్ నెమ్మదిగా లోపలికి వెళ్ళి రెండు చేతులతో పొగని తప్పిస్తూ ఎదురుగా ఉన్న మిర్రర్లో సిరిని చూడగానే షాక్ అవ్వాడు. నిండైన పసుపు రంగు చీరలో తన పొడవాటి వాలుజడని ముందుకు వేసుకుని కనురెప్పలు వాల్చి వయోలిన్ వాయిస్తుంది. ఎందుకో వరుణ్కి సిరి తెగ నచ్చేసింది. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ సిరి వెనుక కూర్చొని తన చేతులని ఆమె చేతులకి జత చేసి వయోలిన్ ప్లే చేశాడు. ప్రపంచాన్ని మరిచిపోయిన సిరి వరుణ్ రాకని పట్టించుకోలేదు. కాసేపటికి వయోలిన్ ఆపటంతో నెమ్మదిగా కనులు తెరుస్తుంది. సిరి తన భుజంపై తలను పెట్టుకుని ఆమె చేతులపై చేయి వేసుకుని వరుణ్ణి చూడగానే షాక్ అవుతుంది. కోపంగా పైకి లేస్తుంది. ఏదో తిడదామనేలోపు వరుణ్ సిరి రెండు చేతుల్ని పట్టుకుని నిండుగా ఎర్రగా కనిపిస్తున్న ఆమె అరచేతిలో గోరింటాకు మీద ముద్దు పెట్టుకుని, చాలా అందంగా వాయించావు సిరి, నువ్వు కూడా అంతే అందంగా ఉన్నావు అంటూ ఆమె ముఖాన్ని దోసెట్లోకి తీసుకుని, నువ్వు అనుకున్నట్టు నేను అందరిలాంటి అబ్బాయిని కాదు, నువ్వు అనుకున్నంత వెధవని కాదు, తెలీదు నీకే నేను అట్రాక్ట్ అయ్యాను, దీనిని ఏమంటారో నాకు తెలీదు, నీలో ఉన్న అయస్కాంతం నన్ను నీ దగ్గరకు లాగేస్తుంది అంటూ చాలాసేపు సిరిని చూసి ఆమె నుదుటిన పడుతున్న కురుల్ని వెనక్కి నెట్టి ఆమె కంటి కొసల వరకు ఉన్న కాటుకని తీసి ఆమె నడుం దగ్గర దిష్టి చుక్క పెట్టి బయటికి వచ్చేస్తాడు వరుణ్. అతను చేస్తున్న పనికి షాక్తో అతని వైపే చూస్తూ ఉండిపోయింది సిరి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.